హాయ్, హలో, నమస్తే, welcome to my channel Cook with Jathiratnalu. Saturday episode అయితే నిజంగానే సూపర్ అంటే సూపర్ హిట్గా ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎంటర్టైన్ చేసే వాళ్ళు ఎవరూ లేరు, డిస్టర్బ్ చేసే వాళ్ళు అంతకంటే లేరు. చాలా సిన్సియర్గా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుక్స్కి ఎంతో హెల్పింగ్ హ్యాండ్గా ఉంటూ అలాగే కొంత ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తూ చాలా లిమిట్గా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. సో ఇక సండే ఎపిసోడ్లో చాలామంది ఎంటర్టైన్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడ మాత్రం అవినాష్ మాత్రమే ఎంటర్టైన్ చేశారు కాబట్టి నిజంగా ఇంకే డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా పీస్ఫుల్గా సాటర్డే ఎపిసోడ్ అయితే కొనసాగుతుందనే చెప్పాలి. ఇక ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే Yashmi గురించి చెప్పాలని అయితే వీడియో చేస్తున్నాను. ఇది చాలా మందికి ఏంటి ఎప్పుడు Yashmi గురించే వీళ్ళు చెప్తారు అని అనుకునే వాళ్ళు కి నేను కాదు, కానీ ఎవరైతే Yashmi అంటే ఇష్టం ఉన్నాలో వాళ్ళకి మాత్రం ఇది హ్యాపీ న్యూస్ అనే చెప్పచ్చు. ఎందుకంటే Yashmi అయితే ఈరోజు నిజంగా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతుంది కుకింగ్ చేసినప్పుడు. Because తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ కుకింగ్ నేర్చుకునింది, అలాగే ఎలా నేర్చుకునింది, చాలామంది తనని కుకింగ్ చేసేటప్పుడు తిట్టేవాళ్ళు. సో వాటి నుంచి తను ఏం నేర్చుకునింది, వీటన్నిటి గురించి అయితే తను మనసు విప్పి మాట్లాడుతూ జడ్జెస్కి చెప్తూ తన బాధని తను కొంచెం ఏడుస్తూ ఎమోషనల్ అయిపోతుంటే ఇక రాధమ్మ గారు కూడా నిజంగా Yashmiని చూసి, Yashmi నువ్వు ఇలా అంటున్నావు, నేను కూడా అంతేను, నాకేదైనా కోపం వచ్చినా బాధ వచ్చినా నేను కూడా కుకింగ్ చేసి మా హస్బెండ్కి అది పెట్టి అది ఎలా ఉందని ఆయన చెప్పినప్పుడు ఆయన కళ్ళలో నేను ఆనందాన్ని చూస్తాను. సో నువ్వు కూడా ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వకు, నువ్వు ఇట్లాగే రాకింగ్గా చెయ్యాలి వంటలు అని చెప్పేసి తనని చాలా మోటివేట్ చేస్తుంటే నిజంగా ఇవన్నీ చూస్తున్నప్పుడు విజువల్గా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈరోజు ఎపిసోడ్ కూడా. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా, వీళ్ళందరికీ మార్క్స్ అయితే పోటీ పడుతున్నారు కదా, లాస్ట్ వీక్వి ఈ వీక్ మార్క్స్ కలిపి ఎవరు హైయెస్ట్ ఉంటారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టు, లీస్ట్ ఉన్న వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నట్టు. ఇక Yashmi అయితే ఈసారి హైయెస్ట్ స్కోర్ అయితే కొట్టేసిందండి. సో ఫస్ట్ అయితే Yashmi ఉన్నారు, తర్వాత ప్రియా గారు ఉన్నారు, తర్వాత మూడో స్థానంలో ఇద్దరు, తర్వాత లాస్ట్లో వచ్చేసి అరుణ్ అంటే సన్నీ ఉన్నాడు. సో చూడాలి ఇంకా నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ ఎవరు వెళ్తారో, ఎలా జరుగుతుందనే ప్రాసెస్ అయితే చూడాలి. ఈ రోజైతే Yashmi మాత్రం సూపర్గా అదర కొట్టేసిందండి. సో కాబట్టి ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for.